ముందుగా బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్న నేపథ్యంలో ఏపీలో పలు జిల్లాల్లో భారీగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేస్తోంది. ఈ ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురవనున్నాయని తెలిపింది. ఇప్పటికే అనకాపల్లి, అల్లూరి జిల్లాల్లో ఉదయం నుంచి వర్షాలు కురుస్తున్నాయి. అల్లూరి జిల్లాలో వాగులు పొంగి పొర్లుతున్నాయి. వర్షాలతో పాటు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తున్నాయి. వివరాల్ని మా ప్రతినిధి చంద్రశేఖర్ ఫీల్డ్ రిపోర్ట్ ద్వారా అందిస్తారు. చంద్రశేఖర్, ఏంటి పరిస్థితి?
రైట్ చందు, చూసుకుంటే గత 2-3 రోజులుగా కూడా ఒకటిగానే ఉన్నటువంటి ఎండలంతా కూడా టారెత్తించినటువంటి పరిస్థితి అయితే కనిపించింది. ఏపీ వ్యాప్తంగా కూడా భారీ ఎత్తున కూడా ఎండలైతే వచ్చాయి. ఎండలతో పాటు పూర్తిగా మాడు పగిలే విధంగా కూడా ఉక్కపోతలు కూడా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే 2 రోజుల నుంచి కురుస్తూ ఏదైతే ఎండలు ఉన్నాయో ఎండలకి దీటైన సమాధానం చెప్పే విధంగా కూడా చల్లని చల్లని తీపి కబురు అందించింది వాతావరణ శాఖ. అయితే ఆ రానున్న మరో 48 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనున్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే దీని ప్రభావంతో ఇటు కోస్తాంధ్ర, రాయలసీమలోని పలు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉన్నట్లుగా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని ప్రాంతాల్లో మోస్తారు నుంచి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఆవర్తనం ఏదైతే ఉందో ఆవర్తనం అంతా కూడా ప్రస్తుతం అయితే పశ్చిమ దిశగా వంగి ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపించింది. దీని ప్రభావంతో ఇటు రానున్న 24 గంటల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఆ రాత్రి నుంచి కూడా ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఆ పలు ప్రాంతాల్లో, అలాగే ఇటు అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి పలు ప్రాంతాల్లో కూడా మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. దీని ప్రభావంతో పూర్తిగా రహదారులన్నీ కూడా ఆ వర్షపు నీరుతో నిండిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోగా ఆ కొద్దిసేపటి కూడా క్రితం కూడా భారీ వర్షాలు అయితే ఆ పార్వతీపురం జిల్లాలోనూ కూడా కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే గత కొంతకాలంగా కూడా ఏదైతే గత 10 నుంచి 15 రోజుల క్రితం కురిసినటువంటి వర్షాలు మరొకుంది, మరలా అటువంటి వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం ఉన్నట్లు కూడా విశాఖ వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించినటువంటి ఏదైతే మన్యం ప్రాంతం ఏదైతే ఉందో మన్యం ప్రాంతానికి సంబంధించినటువంటి అరకు, పాడేరు, చింతపల్లితో పాటు ఇక్కడ ఉన్నటువంటి విశాఖ జిల్లాకు సంబంధించినటువంటి కొన్ని ప్రాంతాల్లో బలమైనటువంటి ఆ గాలులు వీచే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు కూడా ఆంధ్రప్రదేశ్ వాతావరణ శాఖ కానీ లేకపోతే ఏపీఎస్డిఎంకి సంబంధించిన వారంతా కూడా అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఏదైతే లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్నటువంటి ఆ భారీ వర్షాల కారణంగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమయమయ్యేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనాకు వస్తున్నారు. అలాగే దీని ప్రభావంతో కొన్ని ప్రాంతాలన్నీ కూడా ఆ భారీ వర్షంతో కూడా నిండిపోయేటటువంటి అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే గత ఏడాది ఆ విజయవాడలో జరిగినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో ఆ వరదల తరహా ఆ భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ ఏడాది ఆ పెద్ద ఎత్తున కూడా వర్షాలు కురవనున్నట్లు కూడా వాతావరణ శాఖ అయితే అధికారులు అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే గత ఏడాది చూసుకుంటే ఏదైతే వర్షానికి సంబంధించినటువంటి మాన్సూన్ ఏదైతే ఉందో మాన్సూన్ చాలా ఆలస్యంగా వచ్చింది. ఈ ఏడాది చూసుకుంటే వర్షానికి సంబంధించినటువంటి ఋతుపవనాలు కూడా కాస్త తొందరగానే వ్యాపించిన పరిస్థితి కనిపిస్తుంది. దీని ప్రభావంతో ఏపీలో గత నెలంతా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా చూసుకుంటే ఇటు అల్లూరు జిల్లాకు సంబంధించి కానీ లేదా కృష్ణా, బాపట్ల, గుంటూరు, ఏలూరు, తిరుపతి, చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురిసిన పరిస్థితి కనిపిస్తుంది. గత వారం రోజుల క్రితం ఏదైతే విశాఖ జిల్లాలో కురిసినటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో ఆ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి వరద నీరంతా కూడా రహదారులపైకి పొంగి రావటం, అలాగే అక్కడ ఉన్నటువంటి ద్విచక్ర వాహనాలన్నీ కూడా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి కనిపించింది. అలాగే ఇళ్లలో కూడా వరద నీరు కూడా చొచ్చుకుపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకుంటే భారీ వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో ఏదైతే కొండవాళ్ళ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి కొండ శిఖరాలన్నీ కూడా కొంచెం మట్టి పిల్లలు కూడా ఊడి పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాల్లో చూసుకుంటే ఆ రహదారులన్నీ కూడా జల దిగ్బంధనమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ నెల 19వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అంటే దాదాపు 4 నుంచి 5 రోజుల పాటు కొనసాగేటటువంటి ఏదైతే బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగే అవకాశం ఏదైతే ఉందో దీని ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా భారీ వర్షాలు కురవనున్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనాకు వచ్చారు. అలాగే దీనికి సంబంధించి ఏదైతే రాష్ట్ర విపత్తుల శాఖ కూడా ముందస్తుగానే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా ఏదైతే లోతట్టు ప్రాంతాల్లో ఉండేటటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడంతో పాటు అక్కడ ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుందంటూ కూడా ఇప్పటికే వాతావరణ శాఖ అయితే అధికారులు అంచనా వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే ఆ విపత్తుల నిర్వహణ శాఖ కూడా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి అన్ని రకాల ఏర్పాట్లు చేయడంతో పాటు ఏదైతే అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించడం, అలాగే వారికి సంబంధించినటువంటి త్రాగునీరు కానీ లేదా వైద్యానికి సంబంధించి కానీ లేదా ఇతర అవసరాలకు సంబంధించి అన్ని రకాల ఏర్పాట్లు చేయాలంటూ కూడా అధికారులకు ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కూడా ఆదేశాలు అయితే జారీ చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే సముద్రం తీరం వెంబడి ఉన్నటువంటి మత్స్యకారులు కానీ లేకపోతే అక్కడ చుట్టుపక్కల నివసించేటటువంటి ఎవరైతే స్థానికులు ఎవరు ఉంటారో వారంతా కూడా సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలంటూ కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ప్రస్తుతం ఏదైతే బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ఉపరితల ఆవర్తనం ఏదైతే ఉందో ఈ ఆవర్తనం కూడా కాస్త అల్పపీడనంగా మారే అవకాశం ఉంది. అల్పపీడనం కాస్త బలపడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో పెద్ద ఎత్తున కూడా వర్షాలు అయితే కురవనున్నాయి. ఇటు ప్రధానంగా చూసుకుంటే పార్వతీపురం మన్యం జిల్లాకు సంబంధించినటువంటి ఆ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఈ భారీ వర్షాల కారణంగా అక్కడ ఉన్నటువంటి గెడ్డలు, వాగులు అన్ని కూడా పొంగు ప్రవహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి గిరిజనుల రాకపోకలు కూడా చాలా తీవ్ర అంతరాయమే ఏర్పడింది. ముఖ్యంగా చూసుకుంటే ఏదైతే తాళ్ల సహాయంతో వారంతా కూడా అక్కడ ఉన్నటువంటి వాగులు అన్ని కూడా దాటుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఏదైతే డ్రైన్లు కానీ లేకపోతే ఇతరత్ర ఏదైతే రహదారులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా వర్షం నీరుతో కూడా నిండిపోయిన పరిస్థితి కనిపిస్తుంది. జల దిగ్బంధనం కారణంగా ఆ రాకపోకలు కూడా తీవ్రతరంగా అయితే అంతరాయం అయితే ఏర్పడుతుంది. ముఖ్యంగా చూసుకుంటే ఈ వర్షాలన్నీ కూడా మరింత ఎక్కువగా కురిసేటటువంటి అవకాశం ఉంది. ఇటు ఈ రోజు ఉదయం నుంచి కూడా చూసుకుంటే అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి అటు పాయకరావుపేట కానీ లేదా ఇటు అనకాపల్లిలో కానీ ఇటు చోడవరం, అలాగే మాడుగుళ్ళ, నర్సీపట్నం ఈ ప్రాంతాల్లో కూడా భారీ వర్షాలు అయితే ఈ రోజు ఉదయం నుంచి దాదాపు 2 నుంచి 3 గంటల పాటు కూడా భారీ వర్షాలు అయితే కురిశాయి. ఈ వర్షాల కారణంగా కూడా పూర్తిగా ఎక్కడికక్కడే జనజీవనం కూడా పూర్తిగా స్తంభించిపోయినటువంటి పరిస్థితి కనిపించింది. రహదారులపైకి వరద నీరు రావడంతో ఇటు ఆర్టీసీ ప్రయాణికులకు సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులు కానీ, ఇతరత్ర వాహనాలు కానీ, ద్విచక్ర వాహనాలు కానీ వీటన్నిటికి కూడా చాలా సమస్య అయితే ఏర్పడిందని చెప్పుకోవాలి. అయితే మరో 2 రోజుల పాటు వచ్చేటటువంటి ఏదైతే అల్పపీడనం ఉందో ఈ అల్పపీడన ప్రభావంతో ఏపీ వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లు కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనాకు వచ్చిన పరిస్థితి కనిపిస్తుంది. చందు.